ट प्राइम टाइम न्यूज के स्वागत है కాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపుడి అనిత హోంమంత్రి పదవి చేపట్టి తొలిసారిగా కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజ ఎన్డీఏ శ్రేణులతో కలిసి ప్రతిపాడులో ఆమెకు ఘన స్వాగతం పలికారు అనంతరం హోంమంత్రి అనితతో కలిసి సత్యప్రభ రాజా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దర్శనం చేసుకున్నారు ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు స్వామివారి దర్శనం అనంతరం ఆలయ అర్చకులు వారికి వేద ఆశీర్వచనం అందించారు అనంతరం హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ అన్నవరం సత్యదేవుని కృపా కటాక్షాలతో రాష్ట రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని తమ సహచర మంత్రివర్గానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆమె వెంట కుప్పిశెట్టి వెంకటేష్ కుప్పిశెట్టి బుజ్జి తర్వాత పాల్గొన్నారు తర్వాత హోమ్నిస్ట్ గా బాధ్యత తీసుకునే ముందు ఒకసారి సత్యదేవుని కృష్ణనాయన స్వామిని దర్శించుకోవాలని ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది నాతో పాటు మన లోకల్ ఎమ్మెల్యే సత్యప్రభ గారు అదేవిధంగా ఈవో గారు అందరూ కూడా ఈరోజు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది సత్యదేవుడు అనేసరికి సత్యం సత్యంగా ఉండే దేవుడు ఆ దేవుని కృప వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా చాలా సుభిక్షంగా ఉంటారు ఆ దర్శనం చేసుకుని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయడానికి మా అందరికీ కూడా క్యాబినెట్లో ఉన్న మా అందరికీ కూడా ఆ సహనం ఓపిక ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదే విధంగా చంద్రబాబు నాయుడు గారికి మోహన్ కళ్యాణ్ గారికి కూడా అది సత్యదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకొని ఈరోజు మీ అందరి దగ్గరికి రాసి టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింభాల్ని గట్టిగా కొట్టండి thank you